హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జున్నుపాలు లేకుండా జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూద్దామండి. ఇప్పుడైతే నేను కామధేను జున్ను పౌడర్ ప్యాకెట్ అయితే వాడుకున్నానండి. దాంతోనే ఈ జున్ను అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ముందైతే ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఇలా క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలండి. ఒక ప్యాకెట్ వరకు కంప్లీట్గా మిల్క్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఒక దలసరిపాటి గిన్నెలోనే తీసుకుంటేనే బాగుంటుందండి, జున్ను బాగా వస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి ఇలా ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇది బాగా కరిగే వరకు బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం షుగరు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి జున్ను మెయిన్. ఇప్పుడు ఇందులోకి ఇలా కొంత పెప్పర్ పౌడరు, నెక్స్ట్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు బాగా కరిగిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా బాగా అందులోని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం తీసుకు తీసుకున్న జున్ను పౌడర్ ప్యాకెట్ ఉందో అది కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి కంప్లీట్గా. ఈ ప్యాకెట్ మొత్తం ఒక ప్యాకెట్ మిల్క్ ప్యాకెట్కి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇది కూడా ఏవి ఉండలు లేకుండా మంచిగా నెమ్మదిగా బీట్ చేసుకోవాలండి. మొత్తం అది కరిగేటట్టు ఉండలు ఏమీ అస్సలు లేకుండా ఇలా అయితే అది షుగరు బెల్లం అంతా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా అయితే చూసుకొని మంచిగా ఇలా పర్ఫెక్ట్గా రెడీ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడైతే ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులో అడుగున స్టాండ్ వేసి అందులో కొంత వాటర్ వేసుకొని ఇప్పుడు ఏదైతే గిన్నెలో రెడీ పెట్టుకున్నామో ఈ మిల్క్ అందులో దించుకునేక దాని మీద కూడా ఒక మూత అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకునేక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఇలా పెట్టుకుంటే ఇంకా మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. చూస్తే ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని నైఫ్తో ఇలా చూస్తే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో మనకైతే తెలిసిపోతుందండి. ఇలా నేను చూశాను, ఇంకా రెడీ అయ్యిందండి. ఇంకా స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అస్సలు మిస్ కాకండి. ఇంట్లోనే మనం ఈజీగా జున్ను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే ఇది టేస్ట్ జున్ను ఇంకా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది.